Hi everyone, welcome to Srinivasa Agriculture Land, Jangaon district. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి వన్ ఎక్కర్ అండి. జనగామ జిల్లా, జనగామ జిల్లా నుంచి కేవలం పది కిలోమీటర్ల దూరంలో clear title property. Road facing అయితే దాదాపుగా మనకు మూడు వందల యాభై ఫీట్ల వరకు ఉంటుంది. కంప్లీట్గా సాగులో ఉన్న ఈ ల్యాండే సేలింగ్కి వచ్చిందండి. ఇది వచ్చేసి రైతు దగ్గరనే ఉంది. దీనికి వచ్చేసి రైతు చెప్తున్న ధర ఎకరానికి నలభై నాలుగు లక్షల రూపాయలు అంటున్నారు. మనం ఇది కావాలి అనుకుంటే కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. దీనికి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన అయితే వస్తుంది. ఇందులో ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఆల్ టైటిల్ క్లియర్లో ఉంది. విలేజ్కి దగ్గరలో ఉండాలి, బీటీ రోడ్ అయి ఉండాలనుకునే వారికి అయితే ఇది ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది, డెప్త్ తక్కువ ఉంటుంది. ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అయితే చేయండి. రైతుల దగ్గర నుంచి భూములు కొనాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.